మేజర్ గ్రామపంచాయతీ సెక్రటరీ బళ్లారి రాజశేఖర్ గౌడ్ జన్మదిన వేడుకలను మండలంలోని జర్నలిస్టు యూనియన్ APUWJ గౌరవాధ్యక్షులు అమీర్ సాహెబ్, ప్రెసిడెంట్ సిహెచ్ నాగరాజు ఆధ్వర్యంలో సభ్యులు నాగప్ప, విరూపాక్షి, రవికాంత్, మహబూబ్ బాషా, నాగరాజు గౌడ్, సంజీవ్, మహేష్ గౌడ్, ముదస్సర్, తాహేర్ భాషా, అబూబకర్ తదితరులు శాలువా పూలమాలలు కప్పి ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
ఎందుకంటే నాకు యాడ్స్ పరంగా ఇప్పటి వరకు నాకు 32 ఏళ్ళ సర్వీస్లో ఏ సెక్రటరీ
గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా మన పంచాయతీ కార్యదర్శి రాజశేఖర్ సార్ జన్మదిన వేడుకలు, 45వ సంవత్సరం జన్మదిన వేడుకల సందర్భంగా మరోసారి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. సార్, రాజశేఖర్ సార్ మనకు చాలా ఆప్తుడు.
ముఖ్యంగా గ్రామ పంచాయతీ కార్యదర్శి తన విధుల పట్ల సక్రమంగా ఉదయం 5 గంటల నుంచే గ్రామ ప్రతి ఏరియాలో పర్యటిస్తూ పారిశుద్ధ్యము, తాగునీరు తదితరులపై ప్రత్యేక దృష్టి పెడుతూ ప్రజల
మరి మనకే సేవలు అందించేటట్ల మనందరూ కూడా సార్ చెప్పినట్ల సార్కి మనము ఇది చేసుకోవాలి. ఆ తర్వాత సారు మన పంచాయతీ సిబ్బందితో కూడా చాలా అన్యోన్యంగా ఉంటాడు. తిట్టేది తిడతా ఉంటాడు, మళ్ళీ వాళ్ళతోటి కలుపుకొని పోతుంటాడు. కాబట్టి సారు మొత్తం అందరితో కూడా స్నేహంగా ఉంటాడు. కాబట్టి సార్ది అందరికీ కూడా అందరి తరఫున అందరి చేత కాకుండా జనాల చేత కూడా, ప్రజల చేత కూడా సారు అందరితోన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. అదేవిధంగా సార్కి
ಶುಕ್ರವಾರ ನಮಾಜಿಗೆ ಹೋಗಿರ್ತಾರೆ.
ಅಲ್ಲೇ ಒಂದು ಮಾತು ಮಾಡು, ಹೇಳಲ್ಲ ಅಂಬೋದಲ್ಲ.
ಕರ್ತೀವಿ.
ಸಾರ್ ಹಿಂಗಂದ್ರೆ ಓಡಿ ಬರ್ತಾನ.
ಧರ್ಮ ಮಾಡಕಂದ್ರೆ ಕರ್ತೀರಿ.
ಇನ್ನು 12 ವಾರ.
ఇప్పుడు ఇన్నాళ్ళు కష్టపడిన దానికి మాకు గ్రేడ్ 3 త్వరలోనే, ఇంకా ఈ నెల ఎండింగ్లోనే నేను తీసుకోబోతున్నాను. ఇంకా త్వరలో అది ఎప్పుడు కోర్టు డిసిజన్ అయితే గ్రేడ్ 2 అయిపోతారు, లేదా ఇదే 2 ఇయర్స్ చేస్తే గ్రేడ్ 2 అవుతుంది. ఇంకెట్లా మన టైం స్టెప్ అంటే ఎక్కాల్సిందే అప్పుడు. అందుకోసం ఇన్నాళ్ళు కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు, ఎందుకంటే 5 సంవత్సరాల్లో మనం ఎన్నో డెవలప్మెంట్లు చేసుకున్నాము. ఇప్పుడు కూడా సర్పంచ్ గారి సహకారం కూడా 5 సంవత్సరాలు, ఇంకా వీళ్ళు కూడా 10 నెలల పీరియడ్ ఉంది. ఇంకా పంపాపతి గారు కూడా ఈ 10 నెలలు ఉండండి సార్, ఎక్కడికైనా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. నా పీరియడ్ అయ్యేంత వరకు కంపల్సరీగా మీరు ఉండాలా, ముందు కూడా ఉండాలని కూడా ఆయన కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈరోజు జన్మదిన సందర్భంగా మీరందరూ వచ్చి నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.